Hi, hello, welcome to our channel SRK Properties and Associates. ఈరోజు మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మనం ఈ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి hyderabad నుండి ఎంత దూరంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎందుకొరకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అంటే ఇన్వెస్ట్మెంట్ గురించి చేయాలా, లేదు అంటే ఇల్లు కట్టుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ చేయాలా అనేది చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. సో అందుకని మనం ఏం చేసామంటే hyderabad నుండి 3 జోన్లుగా డివైడ్ చేసాము. నెంబర్ 1 వచ్చేసి ఫస్ట్ జోన్ అండి. ఇది ఫస్ట్ జోన్. ఇది hyderabad నుండి 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ మనము రేట్ వచ్చేసి మినిమం 1 lakh to 3 lakhs వరకు ఉంటుందండి. సో ఇది ఫస్ట్ జోను. సెకండ్ జోన్ వచ్చేసి hyderabad నుండి మనకు 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇక్కడ మనకు రేట్ వచ్చేసి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉంటుంది. సో ఇంకొక విషయం ఏంటంటే మనకు 50,000 పెట్టే స్తోమత కనుక ఉండి ఉంటే అది ఇన్వెస్ట్మెంట్ గురించి కరెక్ట్ కాదండి యాక్చువల్గా. ఎందుకంటే అది ఆల్రెడీ 50,000 అనేది ఆల్రెడీ ఇంక్రీజ్ అయి ఉంది. మళ్ళీ అది ఇంకో 50,000 అవ్వాలంటే కనీసం 20 నుంచి 30 సంవత్సరాలను పట్టొచ్చు. సో ఒకవేళ మీకు 50,000 పెట్టే స్తోమత కనుక ఉండి ఉంటే అది ఇల్లు కట్టుకోవడానికి మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీరు ఇన్వెస్ట్మెంట్ గురించి చూడాలనుకుంటే, చేయాలనుకుంటే మాత్రం థర్డ్ జోన్కి వెళ్ళాలండి. థర్డ్ జోన్ వచ్చేసి మనకు hyderabad నుండి 50 to 75 kilometres వరకు ఉంటుందండి. సో ఇక్కడ మనకు రేట్ తీసుకున్నట్లయితే 5,000 నుంచి 50,000 వరకు ఉంటుందండి ప్రైస్. సో మనకు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు మినిమం 5 to 10 ఇయర్స్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ అనేది మంచి డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అంతేకాకుండా మంచి అప్రూవల్స్ ఉన్న ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. లీగాలిటీ పరంగా అన్ని కరెక్ట్ ఉన్నాయో చూసి ఇన్వెస్ట్మెంట్ చేయాలండి. సో అంతేకాకుండా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్కి కాల్ చేయగలరు. నా నంబర్ వచ్చేసి 9347032818. మళ్ళీ మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you, thank you very much. నేను మీ నవీన్ కుమార్.